ఐదు మంది.
ఐదు మంది. ఒకటే ఆనంద పద్మనాభము, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి.
అచ్చా.
రేపు వచ్చే అమావాస్య.
వచ్చే పౌర్ణమి.
శుద్ధ.
ఏమో సరిపోయింది, ఏమని అడుగుతారా? విన్నారా?
మన పూజారి గారు, ఇక్కడ స్వామివారి లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి స్వయంభు.
స్వయంభు. స్వయంభు అన్న చిన్న
కాస్త మా యొక్క స్వామి క్రియేషన్స్ 456 ప్రేక్షకులకు తెలియజేయండి.
పోయము స్వయంభు వెంకటేశ్వర స్వామి అచ్చాగా ఇక్కడ వచ్చినంత పుణ్యచిత్రం ఎక్కడా దొరకదు. ఈ చిత్రానికి వచ్చిన వాళ్ళకి కొంగు బంగారం కానీ ఇంకా ఏమి కావాలా, కొడుకులు బిడ్డలు కావాలన్న వాళ్ళకి బిడ్డలు గోరిస్తాడు, బంగారు కావాలన్న బాగా బంగారు గోరిస్తారు, చేన్లు కావాలన్న వాళ్ళకి చేన్లు ఇప్పించినాడు, ప్యాటీలు కొన్న వాళ్ళు ప్యాటీలు కొన్నారు, చేన్లు కొన్నవారు చేను కొన్నారు. ఆయనకి ఇచ్చేవాళ్ళు వాళ్ళు బంగారు కూడా ఇస్తున్నారు, ఎండి ఇస్తున్నారు. బంగారం ఎండీలు తులాలు తులాలు బంగారు వస్తుంది, ఎండీలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. అంతా ఎండోమెంటు గవర్నమెంట్లో వాళ్ళ చోదినం చేసుకున్నారు. మనమంతా ఏమంటే మనం పూజ కార్యక్రమం కారికి మనం చేస్తున్నాము.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు స్వామి?
మేము నల్లజామనాద్రి స్వామి నల్లజామనాద్రి పెట్టిన గుడి ఇది.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు. నాకు 68 సంవత్సరాలు కానుంటే నాకు అమగము.
ఆహా.
68.
అచ్చా.
68లో నుండి నేను ఇక్కడ అమగిస్తున్నాను. మాకు ఏమంటే ఎలాంటి జీతాలు లేవు. ఈ మాన్యముల మీలకల భక్తులు వేసిన వారివే మేము తింటున్నాము. ఈ భక్తులు మా పూజారులకి 9 మేటీలకి 300 ఎకరాలు మాకుంది మాన్యాలతో. ఆ మాన్యంతో మళ్ళా ఒక్కరు మా కొడుకులు ముగ్గురికి మూడు మంచికి ఒక గుంటి. దాన్ని ఏం కొట్లాడకుండా చేసుకునకుండా వారం వారం ఆదివారం ఎక్కినా ఈరోజు మళ్ళీ ఆదివారం దిగుతాం.
ఇక్కడ తలవాల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ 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 తలవాల జాతర అప్పుడు ఇవి రాత్రి రాత్రి ఇవి ఊరేగింపు పోయే చిన్న విగ్రహాలు.
ఉత్సవ విగ్రహాలు అక్కడ ఆ గుండుకు అవి అక్కడ గుండుకు దేవుణ్ణి పెట్టారు కదా
గుండుకునేది విగ్రహం అది, దాని గుండుకునే శిలా ఉంది అనమాట. ఆయన వెనకనే అలంకారం చేసినాము.
ఆయన వెనకాల ఇప్పుడు అలంకరణ చేసి
ఆ పీట కాడ పాదాలు ఉండవు అనమాట. పాదాలు కనపడుతున్నాయా? ఆ పాదాల కాడనే పాదాలు ఉన్నాయండి.
అక్కడ పైన ఉన్నది ఆడ పైన పైన బండకు ఆంజనేయ స్వామా గద పెట్టుకున్న ఆయన ఎవరు?
ఎక్కడ డాలి కత్తి కాదు కాదు కాదు, గద గద ఆడ గద కాదమ్మా, అది కత్తి అది.
కాదు, పైన.
కాదు, పైన.
అదే.
ఆ.